ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. మనకైతే సర్దార్నగర్ సంత నుంచి అయితే ఒక 500 మీటర్స్ అయితే వస్తాయన్నమాట. మనకైతే ఒకసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి. అండ్ ఒకటైతే డెన్మార్క్ బ్రీడ్ ఉంది, ఒకటి మీద వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ అన్న, చూడేవాళ్ళు ఎన్ని పాలిచ్చేటి ఉన్నాను అన్న?
పాలిచ్చేటి మూడు ఆవులు, చూడాలి.
ఓకే, మనకైతే పాలిచ్చేటివి అయితే మూడు ఉన్నాయంట. మనకైతే చూడాలి అయితే ఐదు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే డెన్మార్క్ బ్రీడ్ అనమాట. ఇది కూడా మనకి డీటెయిల్స్ అయితే తీసుకుందాం ఒకసారి అయితే. అండ్ చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే అండ్ బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి. ఓకే, మనకి ఇప్పుడు రెడీ ఉన్న పాలు ఆవులు అయితే పాలు కూడా చెక్ చేసుకోవచ్చు ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకి. అండ్ పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇది కూడా బ్రీడ్, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అండ్ ఇది చూపిస్తా, ఇది డీటెయిల్స్ అయితే తీసుకుందాం దీని దగ్గర అయితే. అన్న, ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
75 నుంచి స్టార్ట్ అయింది.
ఒక 75,000 నుంచి ఈ వారం అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకైతే 75,000 నుంచి 1,10,000 అన్న?
25,000.
1,25,000 వరకు అయితే ఉన్నాయంట మనకైతే. ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న, మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి అన్న ఈ మన డైరీ ఫామ్కి.
మన సర్దార్నగర్ విలేజ్ అన్న, షాబాద్ మండల్.
ఓకే.
సంగారెడ్డి డిస్టిక్ అన్న. షాద్నగర్కి 5 కిలోమీటర్ అవుతానా.
ఓకే అన్న, ఇగో ఒక కొంతమంది అడుగుతూ జడ్చర్ల నుంచి ఎంత దూరం అన్న?
హైదరాబాద్కి వెళ్ళి 40 కిలోమీటర్. జడ్చర్లకి వెళ్ళి అది ఒక 30, ఒక 5, 35 కిలోమీటర్ వస్తుంది.
35 కిలోమీటర్లు వస్తాయి జడ్చర్ల నుంచి. మన షాద్నగర్ నుండి ఒక 8 అన్న, 5 కిలోమీటర్లు అయితే వస్తుంట.
5.
ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న మళ్ళీ. ఇది ఎన్నో ఈతనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉందన్న.
డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్, మనకైతే చూడొచ్చు. ఇది మనకు క్రాస్ అన్న?
HF cross. అన్ని హెచ్ఎఫ్ క్రాస్లే ఉన్నాయి.
HF cross. ఓకే, మనకైతే డెలివరీకి ఉందంట. మనకైతే చూడొచ్చు. మిల్కింగ్ చెప్పేసి ఎంతవరకు చెప్పారు అన్న దీని దగ్గర?
ఇది 30 లీటర్స్ అన్న డైలీ.
ఓకే, పూటకి?
రోజుకు 30 లీటర్లు.
ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే అండ్ ఒకరోజు కలిపి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. శనకాట్ కూడా బాగుంది. ఇంకా లెటర్ చూడొచ్చు. ఇంకా దీని డెలివరీ అని చెప్పండి అన్న.
వారం పడుతుంది.
ఒక 1 వీక్ టైం పడుతుంది. ఓకే, మనకి 75,000 నుంచి ఉన్నాయి మనకైతే. ఒక అందాడ ధర చెప్తా అన్న దీని దేత?
దీనికి 1.35 చెప్తున్నాం మనకి.
1,35,000. అంటే అన్నిట్లకంటే పెద్ద ఇదేనా? ఓకే, చూడొచ్చు. అండ్ ఏమైనా తగ్గుతుందా? ఒక
10,000 తగ్గుతుంది, 1.25 ఇస్తాం.
1,25,000కైతే ఇస్తారంట. సెకండ్ ఒక చెప్పనా?
ఇది ఈయననే ఉందన్న, సెకండ్ లాక్టేషన్ అది.
ఓకే, ఇది బ్రీడ్ అన్న? ఇది కూడా క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఇది కూడా బోడా అనమాట మనకైతే. ఇది మనకు థర్డ్ లాక్ విషయం సెకండ్ అన్న?
సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ ఇచ్చినామంట మనకైతే. అండ్ హై పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. శనకట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూపిస్తారండి అన్న. ఎంత అయిపోయినా అన్న దీని ఏదో మిల్కిని చెప్పేసి?
ఇది 13 లీటర్ అవుతుంది.
13 లీటర్లు పూటకు 13 లీటర్లు.
పూటకి. రోజు మీద 25 లీటర్ ఇస్తుంది.
ఇది కూడా 13 అన్న?
25 లీటర్ ఇస్తుంది రోజు మీద.
ఓకే, మనకైతే మనకు ఒకరోజు అయితే 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది అట్టర్ కూడా చేస్తాను. ఇంకా అట్టర్ ఇది ఇది మొత్తం నిండిపోతా అంట మనకైతే.
ఇక ఎంత?
అండ్ ఒక మాట దీన్ని కూడా రేట్ అడుగుదాం మనకైతే. ఇంకా శనక చూడండి మనకైతే. అండ్ అది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినామంట మనకైతే. అందాడ రైతులకు పడే రేట్ చెప్పండి అన్న.
ఇది 1.15కి ఇస్తాను అది.
1.15 అంటే రైతులు వచ్చి మాట్లాడితే 1.5 వేలకు అట్లా వస్తున్నారు.
రాదు, 1.25 చెప్తున్నా, 1.15కి ఇస్తాను.
1.15కి. ఓకే, 1,25,000 అయితే చెప్తారంట. 1.15కి అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, త్రాడా ఒక చెప్పనా?
ఇది థర్డ్ లాక్టేషన్
ఈనానికి ఉందంట ఫ్రెండ్స్, థర్డ్ లాక్ వేసిన మనకైతే చూడొచ్చు. అండ్ ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ డెలివరీకి అవుతుంది. ఇంకా అట్టర్ చూపిస్తాయి చూడండి. ఎంతవరకు ఎట్టుకొచ్చారు దీని దగ్గర కూడా?
ఇది 22 లీటర్ ఇస్తాను.
22 లీటర్లు రోజు మీద 20, అంటే ఒక్క పూటకు వచ్చేసి 11 11 లీటర్లు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే.
రోజు మీద.
హరి.
ఇస్తుంది ఈజీగా.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ శనక చూడండి మనకైతే, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ అంటే ఇది కూడా డెలివరీకి ఉందా అన్న?
డెలివరీ.
ఓకే, మనకైతే ఇది కూడా డెలివరీకి ఉందంటే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే. అందాడ రేట్ చెప్పండి అన్న రైతులకు పడేటట్టు.
ఇది 1.15 చెప్తున్నానా.
ఓకే.
1.10కి ఇస్తాను.
1.10. ఓకే, ఏమైనా తగ్గుతారు రైతులు వచ్చి మాట్లాడితే?
1.5కి ఇస్తాను.
1.5, 1,05,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఒక రోజు మీద మనకైతే 22 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ఇప్పుడు నరాలు చూడండి, శనక చూడండి, ఇంకా అట్టర్ చూడండి అన్న. నాలుగవ కొత్త చెప్పన్నా.
తినడానికి ఉందన్న ఇది.
తినడానికి ఉంది. ఓకే, మనకైతే చూడొచ్చు. ఇది బ్రీడ్ అన్న?
రెడ్ అండ్ వైట్ ఆ కలరు.
ఓకే, అండ్ ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
క్రాస్ they అని.
అండ్ ఇది చెప్పండి అన్న, దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎంత పెట్టుకోవచ్చు అన్న?
ఇది 25 లీటర్లు అన్న రోజు మీద.
రోజు మీద 20 లీటర్లు అంటే మనకైతే ఇది ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్ ఇచ్చిన?
అవునండి.
ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్ ఇచ్చిన అంటే మనకైతే సన్కట్ కూడా బాగుంది. అండ్ పొడుగు కూడా బాగుంది, పొడుగు నరాలు కూడా చూపిస్తుంది కదా మనకైతే. ఇది కూడా బాగుంది. ఇంకా అంటారు చూడండి, అంటే ఒక రోజు మీద 25 లీటర్లు చూడొచ్చు మనకైతే.
అవును.
అండ్ 12.5 12.5 అయితే పెట్టుకోవచ్చు అంట ఒక పూటకైతే. ఇది అట్టర్ కూడా బాగుంది. అది పొడుగు నరాలు చూడండి, ఇంకా అట్టర్ నరాలు అండ్ శనగట్ కూడా చూడండి. ఓకే, దీనికి ధర అందాడు చెప్పండి అన్న.
దీనికి 1.15 చెప్తున్నాను.
ఓకే.
1,05,000, 1,08,000 అట్లా వస్తాను.
ఓకే, అంటే మనకు చిన్న రైతులకు ఆవులు వస్తాయని మళ్ళీ?
ఒకసారి రేపు వస్తాను.
రేపు వస్తాయి. ఓకే, ఇప్పుడు పెద్ద రైతులకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఒక రోజు మీద 25 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట, 30 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా, ఇది డెన్మార్క్ బ్రీడ్ అనమాట మనకైతే. అన్న, ఇది ఈ బ్రీడ్ అయితే ఎంతవరకు చూసి పెట్టుకోవచ్చు అన్న మిల్కింగ్ కెపాసిటీ?
ఇప్పుడు ప్రజెంట్ 11 11 ఇస్తున్నాను.
11 11. అంటే ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
3 డేస్ అవుతుంది.
ఒక 3 రోజులు అయితే అవుతున్నట్టు ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. ఇది మనకైతే ఎన్నో అయితే ఉన్నా ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా?
సెకండ్ లాట్ వేసినాను ఇది.
సెకండ్ లాక్ ఇచ్చామంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా అంటారు చూడండి. ఇప్పుడు అంటే దీని అయితే పికప్ ఎంత వరకు ఉంటుందన్న దీని పాలు?
ఇస్తుంది, 25 లీటర్లు ఇస్తుంది.
పూటకి అది ఒకరోజు మీద 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూసాను.
రోజు.
ఇంకా శనక కూడా బాగుంది. పొద్దుగాల మినిమం ఎంతవరకు ఇస్తుందన్న మురుపాలు?
పొద్దుగల 10 10.30 ఇస్తుంది.
అంటే మురుపాలా లేకపోతే మంచి పాలైనా?
అంటే రెండు రెండు ఐదు ఐదు పూటలు అవుతుంది కదా.
ఓకే.
పాలు అవుతుంది నార్మల్.
ఓకే, సెకండ్ లాక్ ఇచ్చిన అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఎప్పుడు నరాలు కూడా బాగున్నాయి. దీని దూడన్న మోదున్నా అద్దున్నా?
ఆరుదూడ.
ఆరు దూడని అంట మనకైతే చూడొచ్చు. అన్న ఎంత ఇప్పుడు రైతులకు చెప్పండి అన్న రేటు?
ఇంకా 1,20,000 చెప్తాను దీనికి.
1,20,000 చెప్తున్నావు.
1.10కి వస్తాను.
1.10,000కి అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ కొత్త చెప్పన్నా.
ఇది ఏందన్న?
ఈనింది.
థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు ఈనింది, మూడో ఈత.
మూడు అవుతా.
ఓకే.
ఆడలేక ఉంది.
ఆడలేక ఉంది.
జున్ను పాలు ప్రజెంట్ 7 లీటర్ ఇస్తుంది.
అంటే ఎన్ని రోజులు అవుతుందో డెలివరీ అయిపోయి?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అయితే అవుతుందండి ఫ్రెండ్ డెలివరీ అయిపోయింది. మనకైతే ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. అండ్ పొడుగు చూడండి, సన్ కట్ కూడా బాగుంది కొంచెం అయితే. అండ్ వెంకల అడ్రస్ చూడండి.
పెడతారు.
ఓకే, ఇంకా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పొద్దున ఎన్ని ఇచ్చిందన్న పాలు?
ఇప్పుడు 7-7 లీటర్ ఇస్తుంది జున్ను పాలు.
అంటే ఒక పెరగొచ్చా?
పెరుగుతాయి.
ఎంతవరకు అన్నా?
8-9 లీటర్ టైం.
8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు, మనకైతే ఒక్కరోజు మీద మనకైతే 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. దీని అంటే రైతుల కూడా రేట్ చెప్పండి అన్న.
నేను 85కి ఇస్తాను, 85,000కి ఇస్తాను. చెప్తాం అయితే 95,000.
ఓకే.
ఇచ్చేదైతే నేను 85, 85,000.
85,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే, చూడొచ్చు. అండ్ ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇంకేమైనా తగ్గుతుండొచ్చు. ఓకే, చూడొచ్చు. పొద్దున్న అయితే 7-7 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట 3 రూపాయలు. నెక్స్ట్ ఒక చెప్పన్నా.
ఇది ఏంటన్న?
ఏంది?
జున్ను పాలు 6, 6.5 ఇస్తుంది.
ఓకే.
ఇంకా పెరుగుతాయి, 8-8 లీటర్ ఇస్తుంది.
ఇది. ఓకే, మనకైతే ఇప్పుడు 75,000 చెప్తారన్న.
85,000 చెప్తాము, 75,000కు వస్తుంది.
మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎన్ని డేస్ చెప్తున్నా డెలివరీ అయిపోయి?
5 రోజులు అవుతుంది.
5 రోజులు అయితే అవుతుందంట. ఇది క్రాస్ అన్న?
క్రాస్ అయితే క్రాస్.
ఫ్రెండ్స్, పొడుగు నరాలు కనిపిస్తున్నాయి కదా, పాల నరాలు బాగున్నాయి, శనకాలు కూడా బాగుంది. అండ్ ఇది ఇప్పుడు డెలివరీ అయిన థర్డ్ లొకేషన్ అన్న?
అవునన్న.
థర్డ్ లొకేషన్ అంట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి. హై, 75,000 అన్న ఫైనల్?
75,000కు వస్తుంది.
75,000కి అయితే వస్తా అన్నారు మనకైతే ఫైనల్ రేట్ అయితే. మనకి ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఎంత ఒక్కరోజు ఎంత వరకు ఉండొచ్చు అన్న దీని అయితే పాలు?
ఇస్తుంది 7, 7.5, 8 వరకు ఇస్తుంది.
అంటే 8, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. యాభై దగ్గర అయితే చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ధర వచ్చేసి 75,000 అయితే చెప్తారనమాట ఫైనల్ రేట్ అయితే. ఓకే, చూడొచ్చు అన్న. లాస్ట్ ఒక చెప్పన్నా.
ఇది తినడానికి మనం థర్డ్ లాక్టేషన్.
వినడానికి ఉంది. ఇది బ్రీడ్ అన్న?
జెర్సీ క్రాస్ అనేది.
అది జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్ మనకి ఇది అయితే ప్రస్తుతానికి అయితే. మనకి ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా అన్న ఇది?
మూడు అవుతుంది.
మూడో అవుతా. నేను చూడొచ్చు, ఇప్పుడు ఇంత మూడో అవుతారంట మనకైతే. అంటే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
8 లీటర్ ఇప్పుడు టైం.
పూటకైతే 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. శనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ అంటే ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
వారం పడతాను.
1 వీక్. ఓకే, వారం రోజులు అయితే పడతా అంట. అండ్ దీని అయితే మనకైతే 8, 8, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈ లాస్ట్ రేట్ చెప్పండి అన్న మళ్ళీ.
85 చెప్తున్నాను.
85,000 చెప్తారు.
75.
75,000కి అయితే వస్తాడు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ శనకట్ కూడా బాగుంది. అండ్ చూసుకోవచ్చు, ఇప్పుడు పాలు ఇచ్చే వాళ్ళు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు రెండు పూటలు. ఓకే.